Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకినైతే 130 Sq Yards ఉన్న G+2 plus pent house అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో ఉండడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇది రెంటల్ బిల్డింగ్ అయితే మనకి సేలింగ్ అయితే రావడం జరిగింది. 130 గజాలతో ఉన్న G+2 plus pent house north ఫేసింగ్లో అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే ప్రజెంట్ ఇక్కడ శారీ సెంటర్ అనేది నడుస్తుంది రెంటల్ ఇన్కమ్ చూసుకుంటే. అలానే ఫస్ట్ సెకండ్ పెంట్ హౌస్ చూసుకుంటే హాస్టల్ ఉంటుందండి. ఫస్ట్ సెకండ్ పెంట్ హౌస్ చూసుకుంటే హాస్టల్ ఉంటుంది. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 1,50,000 వరకు వస్తుందండి. 1,50,000 పర్ మంత్ అయితే రెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇది మనకి 15 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. చాలామంది పాతదా కొత్తదా ఎన్ని సంవత్సరాలను కూడా మనకి కాంటాక్ట్ అవుతూ చెప్తూ ఉంటారు. ఇది 15 సంవత్సరాల పాత బిల్డింగ్ అండి. అంటే 15 సంవత్సరాలు అవుతుంది ఇది నిర్మించబడి. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే దిల్సుఖ్ నగర్కి ఆనుకొని ఉన్న చైతన్యపురిలో ఉంటుందండి. హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్కి ఆనుకొని ఉన్న చైతన్యపురిలో ఉండడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నానండి, ఇది వచ్చేసి మనకి పూర్తిగా రెంటల్ ప్రాపర్టీ అండి. కింద వచ్చేసి శారీ సెంటర్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, పెంట్ హౌస్లో చూసుకుంటే హాస్టల్ అనేది నడుస్తుంది. మీకు ఇటువంటి ప్రాపర్టీస్ కావాలనుకుంటే, లేదు ఇదే ప్రాపర్టీ కావాలనుకున్నా కూడా మీరు మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మన నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరు కాంటాక్ట్ అవి దీన్ని సైట్ విజిట్ చేసి నచ్చితే పర్చేజ్ అయితే చేయొచ్చు. ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ ఏరియాలో ఉన్నప్పటికీ కూడా మీరు మనల్ని కాంటాక్ట్ అవుతే దాన్ని కూడా ప్రమోట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర commercial openplots, semi commercial, residential, apartment flats అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. లేదు ఈ ప్రాపర్టీ కావాలి మాకు, మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది అనుకుంటే కాల్ చేయగలరు. ప్రైస్ వచ్చేసేది ఇది 2,50,00,000, 2 CR 50 lakhs negotiable.